కార్పొరేట్ ఆసుపత్రులకు ధీటుగా వైద్య సేవలు అందించాలని వైఎస్ఆర్సీపీ నాయకులు జట్టి గురునాథరావు కోరారు. jangareddygudem ఏరియా ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ బేబీ కమలను సోమవారం వైఎస్ఆర్సీపీ ప్రజా ప్రతినిధులు, నాయకులు కలిశారు. ఆసుపత్రిలో రోగులు ఎదుర్కొంటున్న పలు సమస్యలను ఆమె దృష్టికి తీసుకువెళ్లారు. ఈ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా జట్టి గురునాథరావు మీడియాతో మాట్లాడుతూ jangareddygudem ఏరియా ప్రభుత్వ ఆసుపత్రి నుంచి ప్రజలకు మెరుగైన వైద్య సదుపాయాలు అందుతున్నాయని అన్నారు. అయితే ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయని వీటిని పరిష్కరించాలని కోరినట్లు తెలిపారు. ఆసుపత్రికి అన్ని విధాలా తాము అండగా ఉంటామని, ఏ సమస్య వచ్చినా తమ దృష్టికి తీసుకురావాలని అన్నారు. ఈ ఆసుపత్రి నుంచి ప్రజలకు మరిన్ని మెరుగైన వైద్య సేవలు అందించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్లు కంచర్ల వాసవి రత్న, ముప్పిడి వీరాంజనేయులు, నాయకులు బీవీఆర్ చౌదరి, బత్తిన చిన్న, ఓరుగంటి నాగేంద్ర, కొల్లూరి రాంబాబు, చిప్పాడ వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
అర్ధరాత్రి సమయంలో మరి గిరిజనులు కానీ లేకపోతే ఎవరైనా సరే పేదవారు కానీ ఇక్కడికి వచ్చినప్పుడు ఒక డాక్టర్ అందుబాటులో లేకపోతే ఆ నర్సులు ఎవరైనా సరే రిఫరల్ రాసేసి మరి వేరే హాస్పిటల్కి వెళ్ళమని చెప్పకుండా ఉండడం గురించి మీకు ఏ విధమైన సహాయక సహకారం కావాలన్నా సరే ఈ జంగారెడ్డిలో మొత్తం కౌన్సిల్ అవనివ్వండి, మేము అందరం కూడా మీకు అండగా ఉంటామని, ఇక్కడ నుంచి జంగారెడ్డి హాస్పిటల్ మన జిల్లాలో పేరుకు పేరు రావాలని, ఇక ప్రతి ఒక్క పేదవాడికి కూడా సరైన వైద్యం అందాలని, మీకు ఎటువంటి సమస్యలు వచ్చినా, ఒకవేళ మందుల సమస్యలు వచ్చినా, లేకపోతే ఏ విధమైన ఇబ్బందులు వచ్చినా సరే మేము అందరం కూడా షేర్ చేసుకుని చందాలు వేసుకున్నా సరే హాస్పిటల్కి వేస్తాం. ఆ పరిస్థితి లేకపోయినా సరే చెప్తున్నాం మీకు. పేదవారికి ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకు కానీ లేదా చిన్న చిన్న జ్వరాలకు కానీ వాళ్ళు ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళడం వల్ల వాళ్ళ జీవితాలు తలకిందులయ్యే పరిస్థితి ఉంది. అటు ఆరోగ్యశ్రీలోకి అవి అడ్మిట్ అవ్వవు, వాళ్ళ సొంత డబ్బులకు వచ్చే పరిస్థితి. సూపరింటెండెంట్ గారు విజ్ఞప్తి చేసాం. ఆవిడకి ఇది ఇక్కడి నుంచి గతంలో ఎలా జరిగినా సరే హాస్పిటల్కి చెడ్డ పేరు లేకపో లేకపోయినా సరే మా రిక్వెస్ట్ చెప్తున్నాం, మళ్ళీ మన ఏరియా హాస్పిటల్ని ఈ ఏరియాలోనే అన్ని ప్రైవేట్ హాస్పిటల్ కంటే మంచి బాగా చూస్తారు అనే పేరు తీసుకురావాలని, మీకు అన్ని విధాలుగా మేము అండగా ఉంటామని, మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా సరే డాక్టర్లకి ఎటువంటి ఇబ్బంది వచ్చినా సరే మేము వెనకాల ఉంటామని, ఎవరి వాళ్ళు ఇబ్బంది రాకుండా చూసుకుంటామని చెప్పి హామీ ఇవ్వడంతో పాటు పేద ప్రజలందరూ కూడా మీరు సరైన వైద్యం అందించి, సరైన ఉచితంగా మందులు అందించి, రెఫరల్ అవ్వకుండా ఇక్కడే హాస్పిటల్ నుంచి మంచి చికిత్స అందించి ప్రతి ఒక్కరు ప్రాణదానం చేయాలని చెప్పి కోరుకుంటూ, సరే హాస్పిటల్ ద్వారా ఇబ్బందులు వచ్చినా సరే ఇటు వైసీపీ నాయకులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, మీకు ఎవరు తెలియపరిచినా సరే వాళ్ళు వచ్చి ఎమ్మటే చరి మీకు ఎటువంటి ఖర్చు లేకుండా, డబ్బు ఖర్చు లేకుండా, దళారుల బాధ లేకుండా మీకు మా నాయకులందరూ కూడా, మా కౌన్సిలర్ అవనివ్వండి, మా నాయకులందరూ కూడా ఈ ఈ ఒక జంగాడు పట్టణమే కాదు, మీ చుట్టుపక్కల జంగాడు ఏరియా హాస్పిటల్ పరిధిలో ఉన్న ఏ ఎవరికి ఏ ఇబ్బంది అయినా సరే మా వాళ్ళకి ఫోన్ చేయండి. హాస్పిటల్ పరిధిలో ఉన్న ఏ ఎవరికి ఏ ఇబ్బంది.